జీవిత రాజశేఖర్ ఎక్కడ కనిపించినా నిజాలు మాట్లాడేస్తే హర్ట్ అయిపోతున్నారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకన్నారు ఆ మాట?
అంటే చాలా చోట్ల అలా అనిపించింది. Like that's what I've been facing all the, అంటే it's almost, I must say, 30 years పైన అయిపోయింది since we have come to the industry. I think తలంబ్రాలు 86లో release అయింది. It's quite a long journey. So I've seen lots of ups and downs and I've seen n number of people. అంటే మనం ఏది మాట్లాడితే ఎలా తీసుకుంటున్నారు అండ్ how things are. అంటే మనకి age as we grow old కూడా మనం చాలా నేర్చుకుంటాం.
అవును.
So by now I think I've learned lot of things. నేను నేర్చుకునేట్లు నాకు అనిపించింది అదనమాట. Being frank and very open is also not right. It's right to me or to Rajasekhar garu. We can never change ourselves. అట్లా ఉన్నప్పుడు might as well we keep away కదా! ఎందుకొచ్చింది? ఎందుకెళ్ళి మనం మాట్లాడకపోతే ప్రపంచం జరగదా?
<laughs> కొంచెం కామ్ అవుదాము లేదా.
Nothing is going to stop, right? ఆ! Yeah! So okay. See, what we are, we are. మనకి నచ్చినట్టు మనం బ్రతుకుతాం. You know? So why should I say this is right or this is not right to somebody? అది ఎందుకు, why should I hurt somebody? అది కొంతమందికి నచ్చుతుంది. కొంతమందికి నచ్చకపోవచ్చు. So might as well I just keep away అని అనిపించింది.
చాలా తక్కువ మంది ఉంటారు ఇట్లా ఆనెస్ట్‌గా లేదా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా.
ఓకే. హ్మ్.
నాకు కొంతమంది బీటింగ్ అరౌండ్ the bush చేస్తారు కదా!
హ్మ్.
ముందు ఒకలాగా మాట్లాడడం, వెనకాతల ఒకలా మాట్లాడడం.
True. True. హ్మ్.
I think that is not your cup of tea.
Not at all. Not at all. నాది గాని, రాజశేఖర్ గారిది గాని ఇద్దరిది కాదు.
<chuckles>
అండ్ దానివల్ల నేనేమి I'm we are not losing anything, in fact, like we are very happy. At least మనం పీస్‌ఫుల్‌గా పడుకునే గంటైనా పీస్‌ఫుల్‌గా పడుకుంటాము. అండ్ ఎప్పుడు ఎవరు లేపినా మన ఆన్సర్ ఒకటే ఉంటుంది. అదే క్వెషన్ 100 మంది 100 సార్లు అడిగినా, సో when you మనం నిజం మాట్లాడేటప్పుడు 100 సార్లు అదే ప్రశ్న అడిగినా హ్యాపీగా సమాధానం చెప్పగలం. అదే అబద్ధం చెప్పినప్పుడు it's very difficult to maintain that కదా! మార్చి మార్చి చెప్పేస్తాం.
అవును. అవును.
ఎందుకొచ్చింది?
అండ్ అంటే నాకేమనిపిస్తుంటది ఒక్కొక్కసారి మీరు చాలా పీస్‌ఫుల్‌గా, you are also housewife.
సో yes.
మీరు గూడా మదర్, హౌస్ Wife.
Yes. Yes. Yes.
మీకు వంట చేయాలని ఉంటది.
హుహు.
లైక్ కుక్ చేస్తారు, ఫుడ్ పెట్టాలి, క్యారేజీలు కట్టాలి, ఇవన్నీ ఉంటాయి.
యెస్. హుహు.
ఇలా పీస్‌ఫుల్‌గా ఉన్న తరుణంలో ఏదో ఒకటి అంటే మీరు ఒక్కొక్కసారి టపక్‌మని అది నిజమైన అబద్ధం అవ్వకపోయినా, నిజమైన అబద్ధమైనా, అబ్బా!
హుహు. హుహు.
ఏంట్రా నాకు ఈ తలనొప్పి అని అనుకుంటూ ఉంటారు కదా! ఒక్కొక్కసారి. <smacks lips> ఏదైనా ఇష్యూ అయినప్పుడు గాని, ఏదైనా సరే ఏంటిది ఎందుకు ఇట్లా చేసేస్తున్నారు?
యాహ్! ఆ! అనుకుంటాను. హ్మ్. యెస్.
ఈ సిట్యుయేషన్ ఎందుకు ఇలా క్రియేట్ అయింది?
హ్మ్.
అది తప్పు ఒప్పు అనేది వదిలేసేయండి.
కరెక్ట్.
కానీ అది బయటికి పెట్టేసి, ఇలా మాట్లాడేసి, అలా మాట్లాడేసి, ఇలాంటి సిట్యుయేషన్ టైమ్‌లో అమ్మ మీరు ఎలా ఫేస్ చేస్తారు దాన్నంటే?
హుహు. నాకు ఫేసింగ్ కూడా నాకేం పెద్ద, నేను దాన్ని సీరియస్‌గా తీసుకోను. ఎందుకంటే నేను ఒక్కటే I will stick on నా లైఫ్‌లో ఏంటంటే, what I learned is be true to yourself. నేను ఏదైతే మాట్లాడతానో అది పక్కా నేను కరెక్ట్ అనుకుంటే మాట్లాడతా. దానివల్ల even if the whole world is turning against me, I don't care. నేను ఎవరినన్నా ఫేస్ చేస్తా. అట్ the same time నేను తప్పు చేశానంటే I don't mind falling on the feet of anybody. నా కుక్ అవ్వనివ్వండి, నా సర్వెంట్ అవ్వనివ్వండి, ఎనీబడి. నేను ఎప్పుడైనా ఒక్కొక్కసారి కోపం వచ్చేసి వేరే ఏదో ఒక టెన్షన్‌లో మా ఇంట్లో పని వాళ్ళని ఏదైనా ఒక మాట అనేసినా గూడా after an hour or so నేను వాళ్ళని పిలిచి వాళ్ళకి సారీ చెప్తా. లేదులే, నేనేదో టెన్షన్‌లో ఉన్నానులే లక్ష్మి, my cook's name is Lakshmi.
<giggles>
ఆ టెన్షన్‌లో అనేసా, ప్లీజ్ don't mind అంటే, అమ్మ మాకు తెలుసమ్మా అంటారు వాళ్ళు గూడా. అండ్ నా దగ్గర వర్కర్స్ అంతా గూడా ఇయర్స్ ఉంటారు. నేను ఈజీగా మార్చను పని వాళ్ళని కూడా. So, it's like a family. So, I don't mind. తప్పన్నది ప్రతి ఒక్కళ్ళమే చేస్తాము. ఎమోషన్స్ అందరికీ ఉంటాయి. And you most of the time కాకపోయినా సమ్‌టైమ్స్ ఎంత మనం కంట్రోల్డ్‌గా ఉన్నా కూడా we'll be emotion driven at some time or the other. అలాంటప్పుడు కొన్ని మాటలు తప్పుగా రావచ్చు. ఎవరినన్నా హర్ట్ చేయొచ్చు. అది మనం రియలైజ్ చేసినప్పుడు మటుకు ఐ 110% వెళ్ళి సారీ చెప్తా. I believe in that.